Telangana State Union of Working Journalist Medchal Malkajgiri జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యంలో ఎన్నికల ఓటు హక్కు అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా Telangana Media Academy chairman K Srinivas Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా Media Academy chairman K Srinivas Reddy చేతుల మీదుగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జర్నలిస్టులు డైరీని ఆవిష్కరించారు. నూతనంగా మీడియా అకాడమీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ రెడ్డిని జర్నలిస్టులు సత్కరించారు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గాను పిలువబడే జర్నలిస్టులు విలువను కాపాడుతూ రాజకీయ అవినీతికి బట్టబయలు చేసి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలని కోరారు. అనంతరం మేడ్చల్ జిల్లా జర్నలిస్టులకు గుర్తింపు కార్డులను అందజేశారు.
సంతోషకరమైంది, విచారకరమైంది కాకూడదు. ఎన్నికలంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే రాజులు కాబట్టి, ప్రజలే పరిపాలకులను ఎన్నుకుంటారు కాబట్టి ఇంతకన్నా మంచి సమయం ప్రజాస్వామ్యంలో పౌరుడికి లభించే అవకాశం లేదు. ఈ ఎన్నికలు 5 ఏళ్ల పాటు తమ పరిపాలకులను నిర్ణయించుకునే హక్కును వినియోగించుకునేటటువంటి రైట్, హక్కు మన ప్రజాస్వామ్యము, మన కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులో ఇదొకటి. మనకన్నా మన ప్రజాస్వామ్యం 47లో మనకు స్వాతంత్రం వచ్చింది, అందరికీ తెలుసు. దేశంలో అత్యంత పెద్ద దేశంగా ఉన్నటువంటి అమెరికాలో మన మాదిరిగా రాజ్యాంగం రాగానే అందరికీ ఓటు హక్కు కల్పించలేదు, అందరికీ ఓటు హక్కు ఇవ్వలేదు. అత్యంత పెద్ద జనాభా కలిగిన భారతదేశమే అడల్ట్ ఫ్రాంచైజ్ అంటే వయోజన ఓటు హక్కు కల్పించిన ప్రజాస్వామ్య అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో మనదే అగ్రభాగాన ఉంటుంది, అమెరికా కాదు. అమెరికా 450, 430 సంవత్సరాల స్వతంత్ర దేశంగా ఉంది.